ప్రముఖ ias officer smita sabharwal ఐఏఎస్ల మీట్ తర్వాత ఊహించని నిర్ణయం తీసుకుందా? రేవంత్ రెడ్డితో ఆవిడ సంధి దిశగా అడుగులు వేయబోతోందా? రేవంత్ రెడ్డితో రాజీ కుదుర్చుకునేందుకు ప్రయత్నం చేస్తోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, ప్రముఖ ias officer smita sabharwal ias ఆఫీసర్ల మీట్ తర్వాత ఊహించని నిర్ణయం తీసుకుందా? రేవంత్ రెడ్డితో రాజీ కుదుర్చుకునే విధంగా ఆవిడ ప్రయత్నాలు చేస్తోందా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఏ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ కానీ వీళ్ళంతా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్. ఏ చీఫ్ మినిస్టర్స్తో కానీ ఏ ప్రజాప్రతినిధులతో కానీ కావాలని గొడవ పెట్టుకోరండి. కాకపోతే ఏంటంటే గతంలో ఒక ప్రభుత్వంలో చాలా ఉన్నత స్థాయిలో పనిచేయటం కానీ, లేకపోతే బాగా ఆ పార్టీతో ఆ ప్రభుత్వంతో మమేకమై పనిచేసిన వాళ్ళు కానీ గిల్టీ కాన్షియస్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం మనకు అంత ప్రాధాన్యత ఇస్తుందా లేదా అనే కొన్ని సంకోచాలకు గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ గత ప్రభుత్వంలో అన్నీ వాళ్ళే వ్యవహరిస్తారు. అట్లా అని వాళ్ళు గనక స్వప్రయోజనాలు లేకుండా కేవలం రాష్ట్ర ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అన్నీ వాళ్ళే పనిచేసినా కూడా తర్వాత వచ్చే ప్రభుత్వాలు వాటిని తప్పుగా అర్థం చేసుకోవు. వీళ్ళ స్వభావం ఇలాంటిది, ఏ ప్రభుత్వంలో అయినా వీళ్ళు ఇలాగే ఉంటారు అని ఆ స్వభావంతోనే వెళ్తారు. అలా కాకుండా ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టేటట్టుగాను, లేకపోతే రా అధికారంలో ఉన్న పార్టీకి అడుగులకు మడుగులు వచ్చే విధంగాను వాళ్ళకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం, తర్వాత నిబంధనలు అతిక్రమించటం, నిబంధనల కన్నా ఎక్కువ ఫేవర్ చేయటం, అంటే కొన్ని ఎక్కడైతే ప్రభుత్వాధికారులకి నిర్ణయాధికారాలు ఉంటాయో వాటిని కరెక్ట్గా ఉపయోగించాలి తప్ప ఈ ప్రభుత్వంతో మనం మమేకమయ్యాం, ఈ ప్రభుత్వ అధినేతతో మనకు బాగా సన్నిహితంగా ఉందని ఎక్సెస్గా వ్యవహరించి రాజశేఖర రెడ్డి గారి టైంలో కొంతమంది ఐఏఎస్లు జైలు పాలకి అయ్యారు చూసారా. అట్లా వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి ప్రయత్నించిన టైంలో మాత్రమే అఖిల భారత సర్వీస్ అధికారుల మీద రాబోయే ప్ర ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రులు దృష్టి పెడతారు. అట్లాంటి ఫీలింగ్తో ఉండి ఈమె కొంత దూరంగా ఉందేమో అనిపిస్తుంది. సరే, ఒకవేళ నిజంగా కనుక ఆమె అంత ఇన్వాల్వ్ అయ్యి పనిచేసినప్పుడు ఒకవేళ మనసు ఒప్పకపోతే ఈ ప్రభుత్వంతో పనిచేయటానికి వాళ్ళకు ఒక వెసులుబాటు ఏముంటుందంటే కేంద్ర సర్వీసులకి డిప్యుటేషన్ మీద వెళ్ళిపోవచ్చు. వాళ్ళు కేంద్ర సర్వీసుల మీద డిప్యుటేషన్ మీద వెళ్తానన్నప్పుడు ఇక్కడ ఎన్ఓసి ఇవ్వాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్.
అవును.
ఇప్పుడు ఆమె అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ పనిచేయమని ఒత్తిడి చేయదు. ఆమె మానసికంగా సిద్ధపడిపోయినప్పుడు ఇక్కడ పనిచేయటానికి తనకి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయనో అడ్డంకులు ఉన్నాయనో ఫీల్ అవుతున్నప్పుడు ఆ ప్రభుత్వాలు ఎన్ఓసి ఇచ్చి పంపించేస్తాయి. ఎందుకంటే ఆ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం ఉంటే తర్వాత వచ్చినప్పుడు చూసుకుంటారు. ఆ ఐదేళ్ళు ఆ డిప్యుటేషన్ మీద వాళ్ళు అక్కడ కంఫర్టబుల్గా ఉండగలుగుతారు. ఇది సహజంగా జరిగే పరిణామం. అయితే smita sabharwal మొన్న ఐఏఎస్ ఆఫీసర్స్ మీటింగ్కి రేవంత్ గారు వెళ్ళటం, ఆయన అందరితో పాటు కలివిడిగా ఉండటం, ఓపెన్గా మాట్లాడటం, అంటే revanth reddy గారి స్వభావం స్మితా సబర్వాల్కి తెలియదని కాదు, కరెక్ట్. మొన్న ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత గమనించి ఉంటుంది ఆయన పనితీరు ఎలా ఉంటుంది, ఆయన స్వభావం ఎలా ఉంటుంది అనేది. కాబట్టి ఇవాళ ట్వీట్ చేశారు, నూతన సంవత్సరం it's right time to take అనే రైట్ పాత్, రైట్ నోట్ అని. అంటే ఒక పాజిటివ్ దృక్పథంతో మొదలు పెట్టాలని ఇచ్చిన ట్విట్టర్లో ట్వీట్ చేశారు కదా, ఆ ట్వీట్ కొంచెం ఒక పాజిటివ్ నోట్ అంటే she about to join అన్నట్టుగా అనిపిస్తుంది మనకి ఆ ఇన్ఫరెన్స్. కాబట్టి ఆమె మరి revanth reddy గారితో కొంత
This is time to restart on the right note అంటూ ఆవిడ అందరికీ విషెస్ చెప్తూనే ఈ ట్వీట్ని ఈ రకంగా ఈ ఉద్దేశం వచ్చేలాగా ట్వీట్ చేశారు.
restart right note ఆ లైన్ ఒక్కటే హైలైట్ అవుతుందండి. Is right time to right work అనే పాజిటివ్ నోట్ అనేది అది ఒక మంచి సుహృద్భావ దృక్పథంతో మొదలు పెట్టాలి అన్నట్టుగా ఇచ్చారు. కాబట్టి బహుశా ఆమె కొంత మానసికంగా ఆలోచనలో పడి revanth reddy గారితో ఈ ప్రభుత్వంతో పనిచేస్తే ఏమి ఇబ్బంది ఏముందనే ఒక ఫీలింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది. రెండోది ఏంటంటే ఇతర అధికారులు కూడా చెబుతారు కదా, ఆ ప్రభుత్వంలో పనిచేసి ఈ ప్రభుత్వంలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళేం మమ్మల్ని విభజించి చూడటం లేదు, మా పట్ల వివక్ష ఏం లేదు, ఆత్మీయంగానే ఉన్నారు అని చెప్పుంటారు కదా. అప్పుడు ఆమె కూడా అర్థమై ఉంటుంది. అన్ని అందరూ అట్లా ఉండరండి. ముఖ్యమంత్రులు
అసలు ఐఏఎస్ మీట్లో ఏం జరిగింది సార్? ఆ మీట్ తర్వాత smita sabharwal ఈ సంచలన నిర్ణయం, ఈ ఊహించని నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఏదైనా జరిగి ఉండొచ్చా?
ముఖ్యమంత్రి ఐఏఎస్ అధికారులను కలిసినప్పుడు ఏం చెబుతారండి, మీరు కూడా మాకు ప్రభుత్వంలో భాగస్వాములే, మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేయండి, మంచి దృక్పథంతో ప్రజల సమస్యలను అటెండ్ అవ్వండి, మీరు మనసు పెట్టి పనిచేయండి, మా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. అట్లా ఎవరైనా
అంటే revanth reddy గారు అందరు ఐఏఎస్లతో మాట్లాడినట్లుగా smita sabharwal గారితో కూడా మాట్లాడుండొచ్చా? అందుకే ఆవిడ మళ్ళీ తన వర్క్ని రీస్టార్ట్ చేయడానికి తను సిద్ధమయ్యారని మనం భావించవచ్చా? అంటే ఏం చెప్తారు సార్?
స్మితా అగర్వాల్కిను revanth reddy గారికి గట్టి పంచాయతీలు ఏం లేవు కదండి. ఇప్పుడు ఇతర ఐఏఎస్ ఆఫీసర్ లాగానే ఆమెని పలకరిస్తారు. ఇప్పుడు ఆమె వచ్చి కలవకపోయినందువల్ల revanth reddy గారు మైండ్లో పెట్టుకునే మనిషి అయితే అసలు ఆయన ముఖ్యమంత్రే కాడు. అట్లాంటి కుంచితమైన మనస్తత్వం ఉంటే ఆయన ఎప్పుడు కూడా విశాల దృక్పథంతో ఉంటారు. వచ్చి కలిసే వాళ్ళు కలుస్తారు, కలవని వాళ్ళు కలవరు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లకు వ్యక్తిత్వం ఉండొద్దని మనం అనం. వాళ్ళకున్న వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళకి ఏమైనా రిజర్వేషన్స్ ఉందనుకోండి, ఈ ప్రభుత్వం పట్ల కానీ లేకపోతే ముఖ్యమంత్రి పట్ల కానీ వాళ్ళు కలవకుండా ఉండి కూడా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి డిప్యుటేషన్ మీద వెళ్ళిపోయి వాళ్ళకి మన మనసుకు నచ్చిన సాట పనిచేయచ్చు. ఈ ప్రభుత్వంలో లేకపోతే ఈ తెలంగాణలో టీఆర్ఎస్ మాత్రమే ప్రభుత్వం, మిగిలిన ప్రభుత్వాలకి ఇక్కడ హక్కు లేదని ఫీల్ అయితే లోన వెళ్ళిపోవచ్చు. కానీ మొన్న ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన విశాలంగా అందరితోనూ ఆత్మీయంగా మాట్లాడిన తీరు, ఈమెతో కూడా మాట్లాడి ఉంటారు. ఈమెనేం డిస్క్రిప్షన్ వివక్ష చేసి ఇవి రాలేదు కాబట్టి ఆమెను వదిలిపెట్టి పక్క వాళ్ళని మాట్లాడ్డు కదండి. అందరితో పాటు ఆమెను కూడా ఏమండి ఎలా ఉన్నారు smita sabharwal గారు, మీరు అది ఇది, పిల్లలు బాగున్నారా అని అడుగుతారు కదా. అంతేగాని అక్కడ రాక వచ్చి ఆమెను వదిలేసే అంత అనాగరికుడు కాదు కదా ముఖ్యమంత్రి గారు. అందువల్ల మిగిలిన వాళ్ళు చెప్పిన ఫీడ్ను బట్టి కానీ ఇప్పుడు ఫస్ట్లో ఉన్నంత ఫీలింగ్ ఇవాళ ఉండదు కదండి. టైం మారుతున్న కొద్దీ ఆమె కూడా గత ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు తప్ప ఇంకెవరు కనపడరు, సహజం ఆమె. ఎందుకంటే పదేళ్ల పాటు ఆయన్నే చూసింది కాబట్టి ఆ కుర్చీలో సహజంగా కూడా ఆయనతో ఒక ఇది ఉండొచ్చు, ఒక ఆత్మీయత భావం. ఎందుకంటే పెద్ద ఆయన, ఈమె చిన్న ఆమె, ఒక కూతురులాగా చూసుకుని ఉంటాడు, తప్పేం లేదు. kcr గారు ప్రభుత్వంలో ఈమె పని చేయటం తప్పని రేవంత్ గారు అనరు, ఇంకా ఎవరు అన్ ప్రజలు కూడా అనుకోరు కూడా. అంతేగాని అతిక్రమించి ఎక్కువ ఒళ్ళంతా పూసుకునే వాళ్ళతో ఇబ్బంది. ఇప్పుడు ఆమె నిన్న ఐఏఎస్ మీట్లో రేవంత్ గారి ప్రవర్తన, స్వభావం, ఆయన యొక్క మాట తీరు ఇవన్నీ గమనించిన తర్వాత ఈ ట్వీట్ని బట్టి చూస్తే కొంత ఆయనలో మానసికంగా కొంత సిద్ధమైంది ఇక్కడ పనిచేయటానికనే భావన వస్తుంది ఎవరికైనా. దాన్ని అంటే లార్జర్ ఇంట్రెస్ట్లో చూస్తే దాన్ని ఒక, అంతేగాని ఇప్పుడు ఒకవేళ వెళ్ళి రేపు ఆయన మీట్ అయింది అనుకోండి, లేట్గా వచ్చారని కూడా అనరు. ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, ఆమెకు ఆరోగ్య రకంగా ఉండొచ్చు, లేకపోతే కుటుంబ పరంగా ఏమైనా ఇబ్బంది ఉండొచ్చు, ఇంకేమైనా కూడా ఉండొచ్చు కదా. అందువల్ల ఆమెని ఫోల్డ్లోకి తీసుకోవడానికి ఏం ఇబ్బంది అయితే ఉండదు నేను అనుకోవటం. అందులో ఆమె ఎఫిషియెంట్ ఆఫీసరే కాబట్టి నేను అనుకోవటం ఇవన్నీ పాజిటివ్ నోట్తోనే ఆమె అన్నట్టు న్యూ ఇయర్ స్టార్ట్ అవుద్దని అనుకుందాం. ఒకవేళ నిజంగా ఉండరండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేనందువల్ల ఏ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కానీ ఆగిపోద్దా? ఎంత గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ అయితే మాత్రం. ఇప్పుడు ప్రజలందరూ ఎన్నుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు అమలు చేయాలి. ఆయన కాకపోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు. అంతేగాని ఏ ఐఏఎస్, కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ట్రాన్స్ఫర్లు అయినప్పుడు ఆ జిల్లా ప్రజలు ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, ఆపండి అని. ఎందుకంటే ఆత్మీయత, వాళ్ళ మీద ఉన్న నమ్మకం, వాళ్ళ నిజాయితీ ఇవన్నీ పనిచేస్తాయి. ఒక్కోసారి వీలు కాని పక్షంలో ఈ నిజాయితీ ఆఫీసర్ సేవలు ఇంకోసారి కావాల్సినప్పుడు ప్రజల అభిప్రాయాన్ని కూడా పక్కకు తోసి తీసుకెళ్ళిపోతారు. ఇంకొక ఆఫీసర్ వచ్చినప్పుడు ఆయనకి వంద మార్కులు పడితే రెండో ఆయనకి ఎనభయో డెబ్బయో పడుతుంది, అంతే కదండి. ఇప్పుడు ఆయన తీ స్వభావాన్ని బట్టి అందరితో ఎక్కువ కలుస్తారు. నేను నా నలభై ఏళ్ళ సర్వీ నలభై నాలుగేళ్ల సర్వీసులో కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ రకరకాల స్వాభావికంగా ఉన్న వాళ్ళని చూసాము. ప్రజల్లోకి కారు దిగి టక్టకా వెళ్ళిపోయి కలిసే వాళ్ళని చూసాము, రిజర్వ్గా ఉండేవాళ్ళని చూసాము, మీడియంగా ఉండేవాళ్ళని చూసాము, అది ఒక్కొక్క వ్యక్తి వ్యక్తిత్వం అండి. అది ఐఏఎస్లో ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా వ్యక్తిత్వాన్ని అయితే ఎవరు మార్చలేరు. బేసిక్గా ఇప్పుడు మిమ్మల్ని నేను కత్తి చేయమని ఇస్తానండి, నేను ఇచ్చిన మెటల్తో మీరు చేయగలుగుతారు, కానీ నేను ఇచ్చిన మెటల్లోనే డిఫెక్ట్ ఉంటే మీరు చేసే కత్తిలో పెద్ద నాణ్యత ఉంటుందని అనుకోవాల్సిన పని లేదు. అట్లా ప్రతి వ్యక్తి స్వభావాన్ని బట్టి ఐఏఎస్లో కూడా ఐపీఎస్లో కానీ మా వాళ్ళ వర్కింగ్ పనితీరులో చాలా మా తేడాలు ఉంటా ఉంటాయి.
Okay okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.